రాజాగారి బంగ్లాని కాపాడుకుంటా. హిస్టారికల్ ప్లేస్ ప్రతి ఒక్కరి బాధ్యత. పూర్వపు కళ వచ్చేలా తీర్చిదిద్దుతా. ఎమ్మెల్యే మేఘారెడ్డి. వనపర్తి జిల్లాకే తలమానికంగా ఉండే రాజప్రసాదం రాజాగారి బంగ్లా పాలిటెక్నిక్ కళాశాలలో ముందస్తు ఆలోచన, అవగాహన లేకుండా ఏర్పాటు చేసిన సీసీ రోడ్డు వల్ల నేడు రాజప్రసాదానికే ఇబ్బందిగా మారిందని వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి అన్నారు. వాటి నిర్మాణంతో వర్షపు నీరు పూర్తిగా రాజమహల్లోకి చేరి రాజమహల్కి ముప్పు వాటిల్లేలా ప్రమాదం ఉందని చెప్పారు. గొప్ప చరిత్ర కలిగిన రాజప్రసాద్ ఎన్ని ఇబ్బందులు వచ్చినా కాపాడుకుంటామని ఆయన పేర్కొన్నారు.
ఏం రికమెండ్ చేస్తారో చేయండి. టెక్నికల్లీ ఏం వాటర్ ఈ బేస్లకు పోతే అది ఇంకా కష్టమైతుంది. అదొకటి కరెక్ట్ అదే వాళ్ళు చెప్తారు, చేస్తారు.
లోపలికి వస్తారు, ఇస్తారు.
అదే అదే four four thirty five o'clock M L A camp office. ఏంటి పొజిషన్ అయిపోయిందా? ప్రాసెస్ ఏమైనా
ఏడు పాలిటెక్నిక్
ఇమ్మీడియట్గా రెండు రూములు రెనోవేషన్ చేశారు. రెండు రూములు రెండు రూములు ఇందులో నడుస్తున్నాయి.
అయితే.
సో ఒక ల్యాబ్, ఇంకోటి రెండు ల్యాబ్లు, రెండు క్లాస్ రూమ్స్ ఈడ నడుస్తుంది. సో నాలుగు రూములు ఆడిస్తే కొంచెం ప్రెజర్ తగ్గుతుంది. జస్ట్ సాయంత్రం తీసుకురా. అయితే వచ్చిపోండి. రైట్ రైట్ వస్తాను, మార్నింగ్ కల్లా వస్తాను. ఆయనతో పిలుచుకొని ఒకసారి సలహాలు తీసుకొని మీరు ఇమీడియట్గా రికమెండ్ చేసి రికమెండ్ చేసి నువ్వేమో అదొకసారి విజిట్ చేయిపో, ఆయనతో పాటు పోయి విజిట్ చేయి. విజిట్ చేసి ఎన్ని రోజులు ఇస్తావు, కాంట్రాక్టర్ని పిలిచి నాకు సాయంత్రం ఫోర్ థర్టీ క్లారిటీ ఇవ్వండి. ఓకే, చూస్తాడు, అది కూడా చూస్తాడు.